టుడే స్పెషల్ వచ్చేసి పొన్నగంటి కూర. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కరివేపాకు, దంచిన వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఒక టమాటా అండి. పొన్నగంటి కూరనైతే బాగా కడుక్కొని పక్కనైతే పెట్టుకోవాలి. దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఒక జాలి లాంటి బౌల్లో స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని త్రీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత టమాటా వేసుకొని అందులో రుచికి సడ సరిపడా ఉప్పు వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఇట్లా వేగనీయాలండి. చూడండి, టమాటా ముక్కలు ఉడికిన తర్వాత మనం కడు కడుక్కొని పక్కన పెట్టుకున్న ఆకులు వేసి కలుపుకోవాలండి. నేనైతే వాటరు అసలే కూరలో వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ కడిగిన ఆకులో వాటర్ అనేది వస్తూ ఉంటాయండి. ఆ వాటర్ అంతా ఇంకెంత వరకు ఉడకనివ్వాలి ఆకులని. అలాగే పక్కన స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా పల్లీలు వేయించాలి. వేయించిన పల్లీల్ని పొట్టు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పల్లీల పొడిని పొన్నగంటి కూర పైన చల్లుకోవాలి. అంటే పొన్నగంటి కూరకి పల్లీల పొడి చల్లుకుంటే టేస్ట్ అనేది బాగొస్తుందండి. అందులో అలా చల్లుకున్న తర్వాత అందులో టూ స్పూన్ మ్యాజిక్ మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా సూపర్గా వస్తుంది. ఎందుకంటే ఆకులు పచ్చి వాసన వస్తాయి కాబట్టి అలాంటి పచ్చి వాసన రాకుండా టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, కూరలో వాటర్ మొత్తం ఇంకిపోయింది.